In fifty meters, at the roundabout, take the third exit onto Nasi Nanakramguda Service Road.
This is entrance. చెప్పులు, mobile deposit counter.
Hello everyone, welcome back to my channel. ఈ వీడియోలో శ్రీ రామానుజ సమతామూర్తి స్ఫూర్తి కేంద్రం Statue of equality చూడబోతున్నాం. ఈ టెంపుల్ వచ్చి శంషాబాద్కు దగ్గరలో ముచ్చింతల్ విలేజ్లో నిర్మించారు. ఇక్కడికి వెళ్ళాలంటే ఓన్ వెహికల్ లేదా క్యాబ్ ద్వారా వెళ్ళాలి. ఇక్కడ టికెట్స్ కూడా ఉన్నాయి. జీరో టు ఫైవ్ ఇయర్స్ పిల్లలకి ఛార్జెస్ చెయ్యరు. సిక్స్ ఇయర్స్ అబోవ్ పిల్లలకి వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్, పెద్దవాళ్ళకి టూ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఈ టికెట్స్ తీసుకొని బయటకు వస్తే గేట్ నెంబర్ టూ నుంచి వెళ్ళాలి. చెప్పుల్స్, మొబైల్స్ not allowed. Bags అయితే అలో ఉంటుంది. లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ చెక్ చేస్తారు. తర్వాత స్వామివారి ప్రింట్ వేస్తారు హ్యాండ్ పైన. తర్వాత ఎంట్రీ ఇస్తారు. ఇక్కడ వరుసగా వన్ నాట్ ఎయిట్ టెంపుల్స్ ఉంటాయి. ఈ టెంపుల్స్ అయితే వరుసగా చూస్తూ వెళ్తూ ఉండాలి. మధ్యలో ప్రసాద కౌంటర్స్ కూడా వస్తాయి. అక్కడ ఏ ప్రసాదమైనా ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఫోటోగ్రాఫర్స్ కూడా ఉంటారు. ఫొటోస్ వచ్చేసి two hundred two fifty rupees charge చేస్తారు. ఫైనల్గా శ్రీ రామానుజ సమతామూర్తి స్వామి దర్శనం ఉంటుంది. ఎగ్జిట్ పాయింట్లో ఫుడ్ కోర్ట్ ఉంటుంది. అక్కడ ఫుడ్ అనేది అందుబాటులో ఉంటుంది. మిల్క్ ప్రోడక్ట్స్ కూడా ఉంటాయి. కావాలనుకుంటే ఫుడ్ తీసుకోవచ్చు. I think gate number six ద్వారా అవుటింగ్ ఉంటుంది. బయటకు వచ్చిన తర్వాత ఎవరి మొబైల్స్ వాళ్ళ చెప్పుల్స్ తీసుకొని బయట ఫోటోగ్రఫీ తీసుకోవచ్చు. ఈవినింగ్ టైంలో లైట్స్ వేస్తారు, చాలా బాగుంటుంది. Thank you for watching.